ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అవసరానికి మించి కొవ్వు పదార్థాలని తినేయటం ద్వారా కొవ్వు చర్మం కింద భాగాల్లో పేరుకోవటమే కాకుండా కొవ్వు అవయవాలపైన కూడా పేరుకుని విజరల్ ఫ్యాట్ కూడా పెరిగిపోయి అనేక రకాల సమస్యలు ఏజ్ రాకుండా వచ్చేస్తున్నాయి. నాకేం ఇబ్బంది లేదని, నేను ఇంత లావున్నా నాకేమి ఆటంకం లేదని చకచక అన్ని పనులు చేసుకుంటున్నానని మీరు అనుకోవచ్చు. కానీ మీ లోపల డిపాజిట్ అయిన ఫ్యాట్ వల్ల రకరకాల దీర్ఘరోగాలు మీ లోపల పెరిగే ఫౌండేషన్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి ఫ్యాట్ని బాగా తగ్గించుకోవాలన్నా మీరు తినే ఆహారంలో high fat food, high calorie food మీకు ఉంటున్నప్పటికీ ఆ ఫ్యాట్ కూడా అబ్జార్బ్ అవ్వకుండా ఆ క్యాలరీ కౌంట్ని కూడా కొంచెం తగ్గించటానికి మీకు ఉపయోగపడతాయి చియా సీడ్స్. అందుకే కొన్ని రకాల టెక్నిక్స్ని కనుక మీరు అప్లై చేస్తే భోజనంతో పాటు మీరు తినే ఆహారంలో ఉండే ఎక్కువ కొవ్వు ఉన్నా కొవ్వు లోపలికి చేరదు, ఎక్కువ క్యాలరీస్ మీ ప్లేట్లో ఉన్నా మీ బొంట్లోకి చేరదు. ఆ క్యాలరీ కౌంట్ని, ఫ్యాట్ కౌంట్ని కట్ చేయటానికి చియా సీడ్స్ మరియు వెజిటబుల్స్ కాంబినేషన్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి ఈరోజు చెప్పే ఒబిసిటీ రిడక్షన్కి, ఫ్యాట్ రిడక్షన్కి ఈ హెల్త్ టిప్ మీకు బాగా ఉపయోగపడుతుంది. చియా సీడ్స్ ఒమేగా ఫ్యాట్ ఎక్కువ ఉంటుందని మీకు తెలియదు. అవిసె గింజలే నెంబర్ 1 అని అనుకుంటారు కదా. 100 గ్రాముల అవిసె గింజల్లో 13 గ్రాముల ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. గుడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి, నర్వస్ అంతా హెల్దీగా పనిచేయటానికి, బ్రెయిన్ సెల్స్ హెల్దీగా యాక్టివ్గా ఉండటానికి ఒమేగా ఫ్యాట్ అతి ముఖ్యమైన అవసరం. చేపల్లో ఎక్కువ ఉంటుందని మీరు అనుకుంటారు. 100 గ్రాముల చేపల్లో 200-300 మిల్లీగ్రాములు మాత్రమే ఒమేగా ఫ్యాట్ ఉంటుందండి. అదే చియా సీడ్స్లో అయితే అవిసె గింజల కంటే ఎక్కువ 13 గ్రాములు ఉంటే అవిసె గింజల్లో, చియా సీడ్స్లో 18 గ్రాములు ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. కానీ మరి ఎక్కువ ఫ్యాట్ ఉన్న తింటే ఫ్యాట్ అబ్జార్బ్ అవ్వకుండా ఎలా ఉంటుందని మీరు ఆలోచిస్తున్నారా? అదే ఇందులో ఉన్న రహస్యం. చియా సీడ్స్లో ఫ్యాట్ ఎక్కువతో పాటు ఫైబర్ ఎక్కువ ఉంది. దగ్గర దగ్గర 32% ఫైబర్ ఉంటుంది చియా సీడ్స్లో. ఈ ఫైబర్ మీకు స్పెషల్ అడ్వాంటేజ్ని తీసుకొచ్చేస్తుంది. మీరు తినే ఆహారాల్లో హై ఫ్యాట్ ఉన్నా మీ లోపలికి లో ఫ్యాట్ వెళ్ళేటట్టు చేస్తుంది. అట్లాగే హై కొలెస్ట్రాల్ మీ ఫుడ్లో ఉన్న లో కొలెస్ట్రాల్ లోపలికి వెళ్ళేటట్టు కంట్రోల్ చేసేస్తుంది. మీరు తినే ఫుడ్లో హై క్యాలరీస్ ఉన్నా ఇందులో ఉండే ఫైబర్ చియా సీడ్స్లో స్పెషల్గా లో క్యాలరీ కౌంట్ లోపలికి వెళ్ళేటట్టు చేసి ఈ హై ఫ్యాట్ని, హై క్యాలరీస్ని అలాంటి వాటిని మోషన్లో తీసుకొచ్చేస్తుంది అనమాట, కొలెస్ట్రాల్ వీటన్నిటినీ కూడా. అలాంటి స్పెషల్ బెనిఫిట్ చియా సీడ్స్కి ఉంటాయి. ఈ చియా సీడ్స్ చాలా సులభంగా మీరు తినొచ్చు. మరి ఎప్పుడు తినాలి, ఎలా తినాలి తెలుసండి? చియా సీడ్స్ని ఒక 2-3 స్పూన్లు తీసుకుని పావుగంట 20 నిమిషాల ముందు నీళ్ళల్లో వేసేసేయండి. భోజనానికి వెళ్ళబోయే ముందు మీరు ఏ ఫుడ్ తినాలనుకున్నా సరే ఆ ఫుడ్తో పాటు చియా సీడ్స్ని కూడా మీరు తినేసేయచ్చు అనమాట. ఎలాగో చెప్పమంటారా?
మీరు భోజనం తినాలి. భోజనం తినటానికి ముందు పావుగంట ముందు 2-3 టేబుల్ స్పూన్లు చియా సీడ్స్ నీళ్ళలో వేసి తీసేసేయండి. ఆ నీళ్లు వార్చేసిన చియా సీడ్స్ని పెట్టుకుని మీరు కూర మీద కానీ, సాలడ్స్ తింటే సాలడ్స్ మీద కానీ, అన్నములో కానీ ఏదో ఒక దాంట్లో చియా సీడ్స్ని కలిపేసుకోండి. పుల్కాలో కానీ, లేకపోతే భోజనంతో పాటు ఏం తీసుకుంటే దాంతోపాటు కానీ ఆ చియా సీడ్స్ని తినేసేయండి. ఇది లోపలికి మీరు తిన్న ఆహారంలో కాస్త ఆయిల్ ఫుడ్ ఉంది, ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ ఉంది, ఎక్కువ క్యాలరీ ఫుడ్ ఉంది, వెళ్లకుండా కట్ చేసేస్తుంది అనమాట. ప్లస్ ఇంకొక టెక్నిక్ ఇక్కడ ఉంది. మీరు సాయంకాలం ఏదన్నా స్నాక్స్ తింటారు, బయట దొరికే బజ్జీలు, సమోసాలు, కట్లెట్లు, లేకపోతే బర్గర్లు, పిజ్జా లాంటివి తింటారు. దాన్ని తినటానికి ముందు చియా సీడ్స్ అన్ని తినేసి మీరు అవి తినేయండి. అందులో ఉండే ఇప్పుడు బర్గర్ పిజ్జాల్లో ఉండే ఫ్యాట్ కానీ, బజ్జీ సమోసాల్లో ఉండే ఫ్యాట్ కానీ ఎక్కువ అబ్జార్బ్ అవ్వకుండా 50% పైన ఫ్యాట్ని మీ దొడ్లోకి ఫైబర్ తీసుకొచ్చేస్తుంది అనమాట. మీకు మళ్ళా గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి నర్వస్ని, బ్రెయిన్ హెల్దీగా ఉంచి ఒమేగా ఫ్యాట్ లోపలికి వెళుతుంది. మోషన్ బాగా అయ్యేటట్టు చేసి ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాని పెంచడానికి ఈ చియా సీడ్స్ మళ్ళీ ఉపయోగపడతాయి ఇండైరెక్ట్గా. అదే మీరు పిజ్జా బర్గర్లు తిన్నారనుకోండి, నూడిల్స్ కానీ ఫాస్ట్ ఫుడ్ కానీ జంక్ ఫుడ్ కానీ తిన్నారనుకోండి, బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి, గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. చియా సీడ్స్ తిని మీరు అవి తిన్నారనుకోండి, కొంతమంది మానలేరు అలాంటి టేస్టీ ఫుడ్ని. అప్పుడు మీకు ఏం చేస్తుంది, ఈ చియా సీడ్స్లో వచ్చే బెనిఫిట్ ఆ క్యాలరీ కౌంట్ని, ఫ్యాట్ కౌంట్ని కట్ చేసేసి తగ్గించేసేసి మోషన్ గుండా లాక్కొచ్చేస్తుంది. గుడ్ బ్యాక్టీరియాని పెంచుతుంది, ఇండైరెక్ట్గా బెనిఫిట్స్ వచ్చేస్తాయి. మీకు గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ తగ్గి మోషన్ ఫ్రీగా అవటానికి కూడా ఈ టెక్నిక్ బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని మీరు టిఫిన్ తినేటప్పుడైనా చియా సీడ్స్ 1 to 2 spoons వాడుకోవచ్చు. అక్కడ పూరీ తింటారు, మా హెవీ క్యాలరీగా ఉండేదని ఉప్మా తింటున్నారు, దాంతోపాటు చియా సీడ్స్ని వాడుకోండి. మరి న్యాచురోపతి ఫాలోవర్స్ ఎక్కువ మంది డిన్నర్ ఓన్లీ ఫ్రూట్స్ తినమని చెప్తే మీరు తింటూ ఉంటారు కదా, డిన్నర్లో ఫ్రూట్స్తో పాటు ఆ ఫ్రూట్స్ మీద ముక్కలు కట్ చేసుకున్న దాని మీద చియా సీడ్స్ 2-3 స్పూన్లు నానబెట్టిని అట్లా చల్లేసుకుని డ్రెస్సింగ్ చేసేసి ఆ ఫ్రూట్ ముక్కలు తినేసేయండి. క్యాలరీ కౌంట్ని కొంత తగ్గించేస్తుంది అనమాట. ఇలా కాంబినేషన్లో మీరు చియా సీడ్స్ని వాడుకోగలిగితే ఈ ఫలితాలు మీరు పొందటానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి, మీరు ఫ్యాట్ రిడక్షన్ బాగా చేసుకోవాలన్నా, ఒబీసిటీని బాగా తగ్గించుకోవాలన్నా, మీ లోపల ఫ్యాటీ లివర్ని బాగా తగ్గించుకోవాలన్నా, మీరు కడుపు నిండా తిన్నా వెయిట్ పెరగకుండా, అయితే హెవీ క్యాలరీ ఫుడ్ తిన్నా పెరగకుండా తినాలంటే కూడా మీరు ఏ ఆహారం 3 పూట్ల తింటున్నా ఆ భోజనంతో పాటు, ఆ మీల్తో పాటు వెజిటబుల్ సాలడ్ అంతా పెట్టుకోండి. క్యారెట్, కీరా దోసకాయ ముక్కలు, కాస్త చిన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న capsicum, red capsicum, yellow capsicum, green capsicum ముక్కలు ఇట్లాంటివి కట్ చేసేసుకుని ఆ సాలడ్ మీద నిమ్మరసం పిండుకోండి. కాస్త మిరియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇట్లా చల్లుకోండి. సాలడ్ని అంత తినేసేసి మీరు అప్పుడు మీల్ తినండి. ఈ సాలడ్ని అంత తినేసేసి టిఫిన్ తినండి. ఈ సాలడ్ని అంత తినేసేసి మీరు స్నాక్స్ తినండి. మీ క్యాలరీ కౌంట్ని, ఫ్యాట్ కంటెంట్ని రెండింటిని కట్ చేసి తగ్గించడానికి ఈ సాలడ్, చియా సీడ్స్ కూడా సాలడ్ మీద వేసి కూడా తీసుకోవచ్చు మీరు. ఇలా చేస్తే మంచిగా వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ మీలో బాగా జరుగుతుందన్నమాట. అందుకని ఈ సైంటిఫిక్గా ఫైబర్ ఫుడ్ అనేది ఇలా మీకు హెల్ప్ చేస్తుంది అనేది, ఇన్ని మంచి లాభాలు ఇస్తుందని అర్థమవుతున్నది. గుడ్ బ్యాక్టీరియాలు బాగా ప్రేగుల్లో పెరిగితే ఒబిసిటీ న్యాచురల్గా గుడ్ బ్యాక్టీరియా తగ్గించేస్తాయి. 100 క్యాలరీలని ఫుడ్ తింటే 50 క్యాలరీలుగా మార్చేస్తాయి ప్రేగుల్లో బ్యాక్టీరియాలు. చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉన్నాయి బ్యాడ్ బ్యాక్టీరియాలు, 100 క్యాలరీ ఫుడ్ తింటే దీన్ని 200గా కన్వర్ట్ చేసేస్తాయి అవి. వాటికున్న గుణం అట్లాంటిది. అందుకని వెజిటబుల్ సాలడ్స్, చియా సీడ్స్ కాంబినేషన్లో మీరు ఏ ఫుడ్ తింటున్నా ఈ రెండింటి కాంబినేషన్లో కనుక ఇచ్చి మీరు తినగలిగితే ఇలాంటి చక్కటి లాభాలు మీరు అందరూ పొందొచ్చు అని విజ్ఞప్తి చేస్తూ, ఒబిసిటీని తగ్గించుకోవడానికి హెల్దీ మార్గం, హెల్దీ టెక్నిక్ ఇట్లాంటిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.